Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత hydra తో బుల్డోజర్లను కూడా ఇంటిపై వైపు వచ్చి కూలుస్తున్న పరిస్థితి. మీ ఇల్లు ఏమైనా పోయిందమ్మా?
మా ఇల్లు పోలేదు, కానీ బఫర్ జోన్లో ఉంది, తీస్తామంటున్నారు.
ఆహా, తీస్తామంటున్నారా?
బఫర్ జోన్ ఇప్పుడు FTL తర్వాత ఇదే అంటున్నారు. కానీ మేము 40 సంవత్సరాల నుండి చేసిన మా ఆయనదంతా అక్కడనే ఉంది, మా ఇల్లు అదొక్కటే. ఇక ఇప్పుడు మా బాబుకు ప్రైవేట్ జాబు, ఆయనకి ఇద్దరు పాపలు, మా కూతురు ఆమెకి ఇద్దరు పాపలు. ఇప్పుడు మాకు ఏం మంచి చెడ్డలు అంతా అంటే ఆ ఇంటి మీద 2 కిరాయికి ఇచ్చుకొని మేము ఉంటున్నాం. మాకు ఆ కిరాయినే ఇప్పుడు మాకు బతుకు తెరువు. ఇప్పుడు మమ్మల్ని ఇల్లు ఖాళీ చేసి పోవాలి చేయాలంటే మా బతికేంది? ఇప్పుడు వాళ్ళని అంటున్నారు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం వెళ్ళిపోమని. మరి ఇప్పుడు మేము ఎక్కడ పోవాలి అట్లా అంటే మేము ఇడవం మా ఇండ్లు, మా ఇండ్లు మాకే కావాలి.
ఆ,
ఈ రేవంత్ రెడ్డిది ఇదంతా చాలా తప్పు. మనుషులు ఇప్పుడు చిన్న బీద బతక ఉన్న వాళ్ళకంతా ఇట్లా ఆయన బాధ పెట్టడము, కన్నీళ్ళు, నిద్రలు లేవు అసలు. తినటానికి తిండి తిన్నా అని కూడా ఏ రాత్రి ఏ బండి శబ్దం వచ్చినా ఎక్కడి నుండి బండి వస్తుందో అని భయం అవుతుంది మాకు.
ఆ,
నిద్ర లేకుండా బతుకుతున్నాం మేము.
ఆ.
తిండి లేదు, నిద్ర లేదు. మొగోళ్ళు ఎక్కడన్నా పోతే ఫోన్లు చేసి పిలిపించుకుంటున్నాం, అట్లా అయిపోతుంది మాకు. పనులు కూడా చేసుకోవద్దా మరి భయంతో మేము? ఎట్లా మరి మా బతుకు ఎట్లా మరి?
రేపు పండగ కూడా వస్తుందిగా, పండగ వస్తుంది, బతుకమ్మ.
పండగ వస్తుంది, పండగ పనులు ఏం చేసుకోలే మేము. ఈ ఇదే భయం అయిపోయింది మాకు ఇప్పుడు. అమాస నుండి ఇదే భయం ఉన్నది ఇప్పుడు మాకైతే.
ఆ,
అస్సలు ఏం చేసుకోలే పని, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉడుతుందో తెలియదు అన్నట్టు భయం భయంగా బతుకుతున్నాం మేము ఇప్పుడు.
ఓకే.
మా పాప ఏమంటుంది, చిన్న మన్మరాలు, 4 సంవత్సరాల పాప, LKG.
ఆ, ఆ, ఆ.
ఆమె ఏమంటుంది, టీవీలో హైదరాబాద్ ఇండ్లు కూలగొడుతుంటే, అయ్యో నాని వాళ్ళు ఇండ్లు కూలగొడుతున్నా నా ఏడుస్తుంది, నువ్వెందుకు ఏడుస్తున్నావు నాని, మన ఇండ్లు కూలగొడతారా అంటుంది.
ఉమ్. చిన్న పాప.
4 సంవత్సరాల పాప అంటుంది. ఏం సమాధానం చెప్పాలి నేను, ఏం చెప్పాలి?
ఓకే.
ఇది కరెక్ట్ పద్ధతేనా గవర్నమెంట్ది?
ఇప్పుడు 6 గ్యారంటీలు అన్నారు, 2500 ఇస్తామని చెప్పారు, అదంతా వచ్చిందా మీకు?
ప్రజలకు ఏం రాలేదు మాకు, ఏం రాలేదు మాకు.
ఆ.
వద్దే వద్దు, ఏమొద్దు మాకు, మా ఇల్లు మాకు చాలు, మాకు ఇల్లు అయితే ఇడవం.
మీకేం ఆ. ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామని చెప్తున్నారు కదమ్మా, ఖాళీ చేయండి, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామని చెప్తున్నారు.
లేదు లేదు లేదు, ఇడవం మేము ఇల్లు.
ఆ? ఆ.
మా ఇల్లు మాకే కావాలి, మేమైతే ఇల్లు వదలము. ఏంది అక్కడ కూరగాయలు అమ్మేటోళ్ళు ఉన్నారు, ఉప్పర్ పని చేసేటోళ్ళు ఉన్నారు. ఈ ఏరియాలోకి వచ్చి అట్లా అడుగుడు మంచిది కాదు రేవంత్ రెడ్డి.